అందరికీ నమస్కారం అండి. గుంటూరు Auction Propertiesకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ సెంటర్స్కి, అదేవిధంగా నేషనల్ హైవేకి చాలా దగ్గరగా లో బడ్జెట్లో మనకి ఇన్వెస్ట్మెంట్ రెండు ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో రెండు కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి వచ్చాయన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉండే, అలాగే గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండే ఏటుకూరు ప్రైమ్ లొకేషన్లో మనకి మూడు వందల ముప్పై ఏడు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి అరవై ఎనిమిది అడుగులు అండి. లోతు వచ్చేసరికి నలభై నాలుగు అడుగులు అనమాట. మొత్తంగా మూడు వందల ముప్పై ఏడు గజాలు అనమాట అండి. సో మనకి ఇది గజం సుమారుగా ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే పదివేలు దాకా ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం ఆరు వేల చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఇది ఇరవై లక్షల ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీని పక్కనే మనకి నాలుగు వందల గజాల ల్యాండ్ అనేది ఉందన్నమాట. అది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అనేది వస్తుందన్నమాట. ఇది కొలతల్లో చూసుకుంటే అరవై ఎనిమిది వెడల్పు అండి. లోతు వచ్చేసరికి యాభై మూడు అడుగులు అనమాట. మొత్తంగా ఇది నాలుగు వందల గజాలు అనమాట అండి. సో ఇది కూడా మనకి గజం ఆరు వేలు చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది ఇరవై మూడు లక్షల ఎనభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో రెండు కూడా మనకి సిటీకి దగ్గరగా ఉంటుంది, నేషనల్ హైవే కూడా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి ఈ ల్యాండ్స్ అనేవి. సో మనకి ఇక అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది రేట్ అనేది ఇరవై మూడు లక్షల ఎనభై వేల నుంచి ఇరవై నాలుగు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో మీరు కావాలంటే ఒక్క ల్యాండ్ కూడా తీసుకోవచ్చు, లేదంటే రెండు కూడా తీసుకోవచ్చు అనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీలో ఏదైనా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.